जय सेवालाल को। जय सेवालाल को। खरं। जय सेवालाल। हम गोर बंजारा भाई हवा।
హాయ్ అండి, welcome back to our channel Aruna vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయక దగ్గర దగ్గర 1 మంత్ అవుతుందండి. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ వీడియో చాలా బాగుంటుందండి, ఎండ్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. మళ్ళీ ఎంజాయ్మెంట్ మిస్ అయ్యానంటే నాది మాత్రం బాధ్యత కాదు. అంత బాగుంటుందండి వీడియో. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. మేము ఎంజాయ్ చేసింది చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. అసలు ఇంత చెప్తున్నావు, అసలు వీడియోలో ఏముందమ్మా తల్లి అంటే, బంజారా వాళ్ళందరూ కలిసి గెట్ టుగెదర్ అయితే చేసుకున్నామండి. అది కూడా కేరళ తిరువనంతపురంలో. సో చాలా ప్రౌడ్గా ఉందండి. ఇదంతా అరేంజ్ చేసి మమ్మల్ని గ్యాదర్ చేసింది మాత్రం ఒక చాలా పెద్ద మనిషి అండి. ఆయన ఇంత ఫ్రెండ్లీగా ఉంటారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన ఎవరో కాదు, తిరువనంతపురం IPS Laxman Naik sir. Sir, thankful. నేనైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను సార్. మన కల్చర్ని ఇలా వేరే స్టేట్లో ప్రౌడ్గా చూపించుకోవడం నాకు చాలా బాగా అనిపించింది. సో రాయల్ హోటల్లో అయితే Sunday 5th January get together అయితే ఏర్పాటు చేశారు ఆ సారు. కేరళలో ఉన్న బంజారాస్ వాళ్ళందరినీ హార్ట్ఫుల్గా, గౌరవంగా అందరినీ ఇన్వైట్ చేశారు, రండి గెట్ టుగెదర్ చేసుకుందాం అని చెప్పి. సో అందరికి కాల్ చేసి సగర్వంగా అందరినీ ఇన్వైట్ చేశారండి. అంత పెద్ద మనిషి మనకు కాల్ చేసి పిలిస్తే వెళ్ళకుండా ఉంటామా? అందుకే వెళ్ళాలని డిసైడ్ అయ్యి నేను, మా ఆయన, పిల్లలతో కలిసి రాయల్ హోటల్కి అయితే వెళ్ళిపోయామండి. గెట్ టుగెదర్ అక్కడే ప్లాన్ చేశారు. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 4 ఓ క్లాక్ వరకు అని చెప్పారు. కానీ ఎక్కువనే స్పెండ్ చేసాం, 4:30, 5 అయింది. అంత బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా జరిగింది get together party అయితే. IPS sir first ఏం చేశారంటే అందరినీ ఒక గ్రూప్ క్రియేట్ చేశారు. గ్రూప్ క్రియేట్ చేసి 2-3 వీక్స్ ముందు నుంచే అందరినీ ఇన్వైట్ చేయడం స్టార్ట్ చేశారు. పలానా డేట్కి మీరు అంటే ఆఫ్ పెట్టుకోండి, ఆ టైంకి అందరం గెట్ టుగెదర్ కలుద్దాం అనేసి ఆ సార్ ఫస్ట్ నుంచే ప్లాన్ చేస్తూ ఉన్నారు. కానీ చాలా మందికి రావడం కుదరలేదండి. కేరళలో ఇంతమంది బంజారాస్ ఉన్నారని నాకు ఆ పార్టీకి వెళ్ళిన తర్వాతే తెలిసిందండి. ఇప్పుడు వచ్చింది 1% మాత్రమేనంట. ఈ బిజీ షెడ్యూల్లో ఎవరికి కుదరక రాలేదంట. ఇంకా చాలా మంది ఉన్నారంట. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా కలుస్తాము గెట్ టుగెదర్కి అందరితో అని చెప్పి చెప్పారంట. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను, మా ఆయన, పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశామండి. సో లోపలికి వెళ్ళగానే లాస్ట్ వెళ్ళింది మేమేనండి. 11కి అంతా స్టార్ట్ చేశారు ప్రోగ్రామ్. వెళ్ళగానే అందరూ IPS సార్తో ఫొటోస్ దిగుతున్నారండి. వాళ్ళకి ఎందుకు ఫొటోస్ దిగుతున్నారో తెలియదు, కానీ నేనైతే చాలా పెద్ద రీజనే ఉందండి. ఎందుకంటే నేను ఇంతవరకు ఒక పెద్ద ఆఫీసర్తో ఫొటోస్ దిగిందే లేదు.
నేను పెరిగిన కల్చర్ ఆ చుట్టుపక్కల అయితే ఒక కానిస్టేబులే మనకు అంత విలువిచ్చి పక్కన నిలబెట్టించుకోరు, సార్ సార్ అని రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు. అలాంటిది ఒక ఐపీఎస్, తిరువనంతపురం ఒక ఐపీఎస్ సారే మనకి ఇంత బాగా రెస్పెక్ట్ ఇచ్చి మనతో ఇంత బాగా కలిసిపోతారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఆ సార్తో ఫోటో దిగడానికి నాకు అవకాశం వస్తే ఎందుకు వదులుకుంటాను చెప్పండి. సో అందుకే ఫాస్ట్గా వెళ్ళి ఆ సార్తో ఫొటోస్ కూడా దిగేసాము. సో అందరం ఫొటోస్ దిగేసిన తర్వాత ఎవరి సీట్లో వాళ్ళు కూర్చున్నామండి. సో welcome స్పీచ్తో స్టార్ట్ చేశారండి. సో సగర్వంగా ఆ సార్ని స్టేజ్ మీదకి పిలిచారండి. IPS sir speech ఇస్తుంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇంత పెద్ద ఆఫీసర్ని దగ్గరతో నేను ఎప్పుడూ చూడలేదు. ఇంత బాగా కలిసిపోవడం, అందరితో బాగా మాట్లాడడం, ఒక్కొక్కరిని పేరుతో పిలిచి అందరితో మాట్లాడడం, ఎలా ఉంది ఏంటి అనేసి మొత్తం తెలుసుకున్నారండి. తర్వాత మెయిన్ మెయిన్ పెద్ద వాళ్ళందరూ కలిసి కొంచెం కొంచెం అలా స్పీచ్ ఇచ్చారనమాట. అసలు ఏంటి ఎలా అనేసి మొత్తం స్పీచ్ ఇచ్చారు. కాసేపు అంతా అయిపోయిన తర్వాత దీపం వెలిగించారండి. దీపం వెలిగించి ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే జెంట్స్ అందరు కలిసి కొన్ని దీపాలు వెలిగించి స్టార్ట్ చేశారండి. తర్వాత మా లేడీస్ని పిలిచారనమాట. సో మమ్మల్ని పిలిచి మాతో కూడా కొన్ని దీపాలు అయితే వెలిగించారండి. వెలిగించేసి ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నారు. జెంట్స్ సపరేట్గా, ఇలాగ లేడీస్ అందరం కలిసి సపరేట్గా ఐపీఎస్ సార్తో గ్రూప్ ఫొటోస్ అయితే దిగామండి. చాలా బాగా కలిసిపోయారండి ఆ సారు. అంత పెద్ద హోదాలో ఉన్న 1% కూడా ప్రౌడ్నెస్ లేకుండా అందరితో కలిసిపోవడం నాకు చాలా బాగా నచ్చిందండి. దీపం వెలిగించి ఫోటో దిగిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు ఇక్కడ.
Cake cutting అయిపోయిన తర్వాత కేరళకు మొట్టమొదటిగా వచ్చి 35 సంవత్సరాల నుంచి ఇక్కడే స్థిరపడిపోయి ఉన్నారండి మా బంజారా కల్చర్ నుంచి. ఆయన తర్వాతే అందరు రావడం స్టార్ట్ చేశారంట. సో ఆయన్ని స్టేజ్ మీదకి పిలిచి ఐపీఎస్ సార్ సేల్వలతో ఇలాగ గౌరవంగా సత్కరించారండి. బొకే ఇచ్చి వెల్కమ్ చెప్పారు. ఇలాగా కొందరినైతే పిలిచి పెద్ద మనుషులను ఇలాగా సత్కరించారు. మమ్మల్ని కూడా పిలిచారండి అందులో. నాకైతే చాలా ప్రౌడ్గా అనిపించింది ఒక పెద్ద ఆఫీసర్తో ఇలాగ సత్కరించుకోవడం ఇదే ఫస్ట్ టైం. నిజం చెప్పాలంటే మేమే ఆ సార్ని అలా సత్కరించాలి, కానీ ఆ సారే మమ్మల్ని రెస్పెక్టెడ్గా ఇలా చేయడం నాకు చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ టైం నా లైఫ్లో మెమొరబుల్ మూమెంట్ ఏది ఉందంటే అది ఇదే. ఈ 2025లో అయితే నా ఫస్ట్ మెమొరబుల్ ఇక్కడ నుంచే స్టార్ట్ అయిందండి. నా లైఫ్లో మర్చిపోలేని మెమొరబుల్ ఇది. ఒక పెద్ద ఆఫీసర్తో నేను సత్కరించుకోవడం అంటే అది చిన్న విషయం అయితే కాదు నా దృష్టిలో. తర్వాత ఇంకొంతమంది పెద్దవాళ్ళని పిలిచి ఇలా విత్ ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళందరినీ ఇలా సత్కరించారండి. చాలామందే వచ్చారు, ఫ్యామిలీస్తో తక్కువ వచ్చారు, విడిగా అయితే చాలామంది వచ్చారండి. ఫ్యామిలీస్తో ఒక 5 మెంబర్స్ అలా జంటలు అయితే వచ్చాము. సో మా అందరినీ పిలిచి ఇలాగా సెలవులతో సత్కరించి బొకేస్తో వెల్కమ్ చెప్పారు. మా పిల్లలు చూసారా ఎంత బాగా ఆడుకుంటున్నారో, మీరేనా ఎంజాయ్ చేసేది, మేము ఎంజాయ్ చేయలేదా అనేసి తగ్గేదేలా అంటూ ఎంజాయ్ చేస్తున్నారండి. తర్వాత అందరం భోజనాలకు వెళ్ళిపోయాము. ఫుడ్ అయితే చాలా బాగుందండి. మా గెట్ టుగెదర్ స్టార్ట్ చేయక ముందే 2 వీక్స్ ముందే సార్ అన్ని రెస్టారెంట్స్కి విజిట్ చేసి పెద్దలు పిల్లలు అందరు తినగలిగేలా టేస్ట్ ఎక్కడ బాగుంటుందని చెప్పి ఈ హోటల్ అయితే సెలెక్ట్ చేశారంట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అందరం భోంచేసిన తర్వాత కల్చర్ యాక్టివిటీస్ అయితే స్టార్ట్ చేశారు.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
डोकरा जारो। हा, पंडगा मारी यूट्यूब चैनल है ना। जारो कोती। नाचे छी बेटा, जो।
కమెంట్స్ చేశారు. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి.
नाच, डांस कर। उत्तेज।
சிரிப்பு இல்ல மின்னல் அடிக்குது, ஆசை பொண்ணுக்கு அச்சர டம் டம், டம் டம். புதுசா ஒரு வெக்கம் அடிக்குது, முடிச்சா ஒரு வெப்பம் அடிக்குது. வேட்டி ஒண்ணு சேலையத்தான் கட்டிக்கிட்டு சிக்கி தவிக்குது.
యం.
ధీమే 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 ధీమే.
చూసారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేశామో. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే ఈ ఎంజాయ్మెంట్ని మీరు కూడా ఎంజాయ్లా ఫీల్ అవుతారు. మా లిటిల్ కింగ్స్ అండ్ క్వీన్స్ ఎంత బాగా క్యూట్గా డ్యాన్స్ చేశారో. మేము అయితే జెంట్స్తో ఏమాత్రం తగ్గకూడదని చెప్పి మేము కూడా మామూలుగా ఎంజాయ్ చేయలేదండి. వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ మేము కూడా ఎంటర్టైన్మెంట్ అయ్యాం. మొత్తానికైతే సారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారండి. పిల్లలందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేద్దురండి, ఉమెన్స్ అందరూ స్టేజ్ మీదకి రమ్మని పిలిచారు. సో మేము ఇద్దామని వెళ్ళాము, కానీ పిల్లోళ్ళు అయితే లేదు, మేము సార్తోనే ప్రైజెస్ తీసుకుంటామని చెప్పి సార్తోనే ప్రైజెస్ తీసుకున్నారండి. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అంతా చేసి అయిపోయిన తర్వాత సార్ అయితే కొన్ని స్పీచ్ ఇచ్చారనమాట. చాలామందిని పిలిచి స్పీచ్ ఇవ్వమని అడిగారు. సో వాళ్ళందరి గురించి తెలుసుకోవాలి కదా, ఏంటి ఎలా ఎక్కడున్నారు అనేసి మొత్తం అయితే ఒక్కొక్కరితో స్పీచ్ అయితే తీసుకున్నారు. కొందరైతే వచ్చి స్టేజ్ మీద స్పీచెస్ అయితే ఇచ్చారండి. చాలా బాగా ఇచ్చారు. మధ్యలో ఒక క్లిప్ మిస్ అయిందండి. అదేంటంటే ఈవినింగ్ 3:30 4 o'clock ఆ టైంలో అయితే మాకు చాయ్ బిస్కెట్ కూడా అరేంజ్ చేశారు సార్ వాళ్ళందరూ కలిసి. సో లాస్ట్కి చాయ్ బిస్కెట్ తాగేసి మా ఆయన కూడా ఒక స్పీచ్ ఇచ్చారనమాట వాళ్ళ హాస్పిటల్ తరపున, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది, మీకు బాగాలేకుంటే వచ్చేసేయండి అన్నట్లు. సో స్పీచ్ అంతా అయిపోయిన తర్వాత సార్ కూడా మాట్లాడారండి. కాసేపు మాట్లాడి అంతా అయిపోయిన తర్వాత అందరం గ్రూప్ ఫొటోస్ అయితే దిగామండి. అందరం గ్రూప్ ఫొటోస్ దిగి ఇంటికైతే వెళ్ళిపోయాము, డిస్పర్స్ అయిపోయాము. ఓవరాల్గా ఈ గెట్ టుగెదర్ పార్టీలో నేను ప్రౌడ్గా ఫీల్ అయిన 3 విషయాలండి. ఒకటి వచ్చేసి ఐపీఎస్ సార్తో సత్కరించుకోవడం, బొకేతో welcome చెప్పించుకోవడం చాలా బాగా అనిపించింది ప్రౌడ్గా. సెకండ్ది వచ్చేసి సార్ కరోనా టైంలో చాలా మందికి హెల్ప్ చేశారంట మన బంజారా ఫ్యామిలీస్కి, అది కూడా ప్రౌడ్గా అనిపించింది. థర్డ్ విషయం ఏంటంటే IPS sir Laxman Naik sir అవ్వడం, ఇంకోటి IAS Swathi Mohan Rathod మన బంజారా అవ్వడం చాలా ప్రౌడ్గా ఉంది. అది కూడా ఒక ఉమెన్ తరపున చాలా ప్రౌడ్గా ఉందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.